హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ ఆపరేషన్ సక్సెస్ అవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రేమ్ కూడా చంద్రికకి బ్లడ్ ఇస్తాడు. అలా ఇంకా ప్రేమ్ చంద్రికకి బ్లడ్ ఇవ్వగానే doctor Chandrika heart beat, pulse అన్నీ చెక్ చేస్తారు. బాబు, తనకి వన్ డే అంతా హాస్పిటల్లోనే ఉండాలి. దాని తర్వాత ఆవిడికి చాలా రోజుల వరకు బెడ్ రెస్ట్ కావాలి. ఎందుకంటే ఆవిడ బాడీ అంతా చాలా స్ట్రెస్తో నిండిపోయినట్లు తెలుస్తోంది. కాబట్టి మీరు ఆవిడని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఆవిడని వాళ్ళ ఇంటికి పంపించేసేయండి అని డాక్టర్ చెప్తారు. తప్పకుండా డాక్టర్, చందమ్మని నేను కంటికి రెప్పలా చూసుకుంటానని పాపం ప్రేమ్ అలా చంద్రిక వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇది ఇలా ఉండగా రమాదేవి హర్షవర్ధన్ ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ని డిశ్చార్జ్ చేసి అరుణ్, రోజా, చామంతి ఇంటికి తీసుకువస్తారు. ఇంకా అలా అరుణ్ భుజంపై చేయి వేసి హర్షవర్ధన్ ఇంటికి రీచ్ అవుతారు. వెంటనే రమాదేవి, ఆ చంద్రిక ఇప్పుడు ఉండుంటే ఏం చేసేది, హారతిచ్చేది, నేను కూడా అలాగే హారతిస్తాను అని రమాదేవి హారతిని తీసుకురావడానికి వెళ్తుంది. ఆగు రమా అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవి ఆగిపోతుంది. ఏమైంది హర్ష అని అడుగుతుంది. చంద్రిక ఎక్కడా అని అడుగుతారు. ఒక్కసారిగా రోజా, అరుణ్ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇదేంటి ఈయన ఇలా అడుగుతున్నారు అని షాక్ అయిపోతారనమాట. వెంటనే ఇంకందరూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది రోజా. ఏమ్మా, నేను అడిగింది కరెక్ట్గానే కదా అడిగాను, ఎక్కడా చంద్రిక ఎక్కడా అని అడుగుతారు. అంటే అది అని చెప్పి ఇంకా చామంతి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నిజం చెప్పాలమ్మా, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని అంటారు. రమాదేవి చెప్పొద్దు అని సైగ చేస్తూ ఉంటుంది. నిన్నేనమ్మా చామంతి, నిజం చెప్పమ్మా, నిజం మాత్రమే చెప్పు అని అంటారు. క్షమించండి అమ్మగారు, అయ్యగారికి నిజం చెప్పక తప్పటం లేదు. అయ్యగారు అత్త హాస్పిటల్లో ఉంది అని అంటారు. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటి హాస్పిటల్లో ఉందా అని అంటారు. అవును బాబు, అత్త చంద్రిక అత్త ఒక దీక్షను చేపట్టింది. ఆ దీక్షలో భాగంగా కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా 108 ప్రదక్షిణల్ని గుడి చుట్టూ చేసింది. అందుకే నీరసం వచ్చి కింద పడిపోయి దెబ్బలు తగిలించుకుంది. తనకి రక్తం బాగా పోయింది. ప్రేమ్ బాబే రక్తం ఇచ్చారు. ఇప్పుడు తను హాస్పిటల్లోనే ఉన్నారు అని చామంతి రమాదేవి తప్పు లేకుండా చెప్తుంది. రమాదేవి హమ్మయ్య అన్నట్టు చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే హర్షవర్ధన్, అయినా చంద్రిక హాస్పిటల్లో ఉంటే నాకు అక్కడే చెప్పొచ్చు కదమ్మా, తను అక్కడే చూసేవాడిని, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తానంటే హర్ష డిశ్చార్జ్ అయ్యి వచ్చావు, ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి? నువ్వు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమేమీ లేదు హర్ష అని అంటుంది రమాదేవి. రమ, నేను మాత్రం హాస్పిటల్కి వెళ్లకుండా ఎవరు ఆపలేరు అని అంటారు. వెంటనే పాపం చామంతి, లేదయ్య గారు, అమ్మగారు చెప్పింది నిజమే, ఇప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు మళ్ళీ అక్కడికి నేను వెళ్ళి ఇంత స్ట్రెస్ అవ్వడం, కావాలంటే చిన్నబాబు గారితో వీడియో కాల్ చేయించండి అనడంతో ఇంకా వెంటనే పాపం హర్షవర్ధన్ లోపలికి వస్తారు. లోపలికి వచ్చి రాగానే ఫోన్ తీసుకొని ప్రేమ్కి కాల్ చేస్తారు. హలో ప్రేమ్ అని అంటారు. డాడ్ మీరంతా బాగానే ఉన్నారు కదా అని అడుగుతారు. నేను బాగున్నానురా, ఇంతకీ చంద్రిక ఎలా ఉంది అని అడుగుతారు. చందమ్మకి ఇప్పుడిప్పుడే పరిస్థితి కొంచెం సెట్ అవుతుంది డాడ్ అని అంటారు. ఇంక పాపం ఒకసారి చంద్రికను నాకు చూపించు ప్రేమ్ అని అడుగుతారు. వెంటనే చంద్రికను చూపిస్తూ ఉంటాడనమాట ప్రేమ్. అలా ఇంకా చంద్రికను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు హర్షవర్ధన్. మనసులో బాధపడుతూ ఉంటారు. ఇదంతా రోజా గమనిస్తూ ఉంటుంది. ఏంటి మావయ్య గారు పని మనిషిని చూసి ఇంత ఎమోషనల్గా ఫీల్ అయిపోతున్నారు, ఒకవేళ మనం అనుకోకూడదేమైనా ఇక్కడ జరుగుతుందా, అందుకే చంద్రికని అత్తయ్య ఎప్పుడూ ద్వేషిస్తూ ఉంటారా, తన కాళ్ళ కింద ఉంచుకోవాలనుకుంటారా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆలోచిస్తూ ఉంటుంది రోజా. ఇంకా వెంటనే అక్కడికి చామంతి వచ్చి, అయ్యగారు ఎలాగో సాయంత్రం కల్లా చంద్రిక అత్త కూడా ఇంటికి వచ్చేస్తుంది, మనం జరుపుకోవాల్సిన విజయదశమి ఇవాళే కాబట్టి దసరా ఉత్సవాల్ని స్టార్ట్ చేయాలి అయ్యగారు అని అంటారు. వెంటనే పాపం అలా చూస్తూ ఉంటాడనమాట హర్షవర్ధన్. రమాదేవి, హర్ష నువ్వు ఇంటికి తిరిగి రావడం నాకు చాలా గ్రేట్ న్యూస్, కాబట్టి గ్రేట్ న్యూస్ని ఖచ్చితంగా అందరితో షేర్ చేసుకోవాలి. ఇవాల్టి దసరాని నేను నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. ఆ దేవుడికి thanks చెప్తూ ఇవాళ అన్ని అవతారాలు మన ఇంట్లోనే జరిగేలా నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇంకంతా అరేంజ్ చేపిస్తూ ఉంటుందన్నమాట రమాదేవి. ఇంకప్పుడే చామంతి పాపం బొడ్డెమ్మ దగ్గరికి వెళ్తుంది. పూజ గదిలో ఉన్న బొడ్డెమ్మ విగ్రహాన్ని అలా తీసుకొని చూస్తూ ఉంటుంది చామంతి. అమ్మ బొడ్డెమ్మ, మా అయ్యగారిని నువ్వే కాపాడావు, నాకు ఆ విషయం తెలుసు. నీలో ఉన్న రాజమణిహారాన్ని ఎవ్వరు చూసినా ప్రమాదమే, అందుకే ఆ రాజమణిహారాన్ని ఎవ్వరి కంటా పడకుండా చేస్తున్నానమ్మా. నువ్వు ఎప్పుడు చల్లగా ఉంటూ మా కుటుంబాన్ని కూడా, అయ్యగారి కుటుంబాన్ని కూడా చల్లగా ఉంచు తల్లి అని పాపం అలా ఆ నెక్లెస్ని రాజమణిహారాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుందన్నమాట పాపం తనైతే. ఇంకలా చామంతి మురిసిపోతుంటే అప్పుడే చిట్టి చామంతి దగ్గరికి వస్తాడు. చామ్, నువ్విలా ఆ నెక్లెస్ని చూస్తూ మురిసిపోతూ ఉంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు వచ్చి చూస్తారు చామ్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. నిజమే చిట్టి, నువ్వు చెప్పేంత వరకు నాకు నిజంగా ఆ ఐడియానే రాలేదు. సరే చిట్టి, ఇది జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఎక్కడైనా పెట్టు అని చెప్పి ఇంకలా ఇచ్చేస్తుందనమాట రాజమణిహారాన్ని రోబోకి. ఇంక చిట్టి అది తీసుకువెళ్ళిపోతాడు. దీన్ని నేను సీక్రెట్ లాకర్లో దాచిపెట్టాలి అని చెప్పి అలా ఇంకా హ్యాపీగా ఆ రాజమణిహారాన్ని తీసుకు వెళ్ళిపోతాడనమాట చిట్టి. ఇంకలా అందరూ హ్యాపీగా దసరాని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే హర్షవర్ధన్ మాత్రం చంద్రిక గురించే ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే రమ, నేను నా రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని ఇంకలా రమాదేవికి చెప్పి తన రూమ్లో వెళ్ళి పాపం ఒంటరిగా ఆలోచించుకుంటూ ఉంటారు హర్షవర్ధన్. అప్పుడే ప్రేమ్ చంద్రికని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తాడు. ఇంకా రమాదేవి చంద్రిక వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బ్రతికిపోయావా అని అంటుంది. బ్రతికే వచ్చానమ్మా అని అంటుంది చంద్రిక. చూడు, ఇకపై పూజలు దీక్షలు లాంటివి ఉంటే నాకు చెప్పు, నేనే చేస్తానని ఎగేసుకుంటూ వెళ్తే ఇలాగే దెబ్బలు తగులుతాయి, అర్థమైందా అని ఇండైరెక్ట్గా చెప్తుంది. అర్థమైందమ్మా అని అంటుంది. ఆయన ఎలా ఉన్నారో ఒకసారి ఆయన్ని చూడాలనిపిస్తుంది అని పాపం చంద్రిక పైకే చూస్తూ ఉంటుంది. ఇంకలా అందరూ దసరాకి బొమ్మల కొలువుని తీసుకొచ్చి బొమ్మల కొలువుని పెట్టుకుంటుందన్నమాట పాపం రమాదేవి. ఇంకా అలా బొమ్మల కొలువుని పెట్టి చామంతి ప్రేమ్ ఇద్దరు ఆ బొమ్మల కొలువుని పెడుతూ ఉంటారు. చామ్, బొమ్మల కొలువు చేయడంలో నీ తర్వాతే చామ్ ఎవరైనా అని అంటారు. ఆపండి బాబు, మీరెప్పుడు నన్ను పోగొడుతూనే ఉంటారు. అయినా మీరు తల్లి ప్రేమకి నోచుకోలేదని చెప్పిన ప్రతిసారి నాకు చాలా చాలా బాధగా ఉంది బాబు అని అంటారు. మరి ఏం చేయమంటారు చామ్, అంతే కదా, చందమ్మే నన్ను చిన్నప్పటి తల్లిలా పెంచింది, అందుకే చందమ్మకి మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఇంకందరూ కింద పూజ సెలబ్రేషన్స్లో దసరా సెలబ్రేషన్స్లో ఉంటే చంద్రిక రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అయినా చంద్రిక చామంతి మాట వినకుండా చామంతికి తెలియకుండా అలా ఇంకా తప్పించుకొని హర్షవర్ధన్ దగ్గరికి వెళ్తుంది. హర్షవర్ధన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమండి, మీకు ఇలాంటి పరిస్థితి రావడం అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది చంద్రిక. చంద్రిక, బాధపడద్దు, నాకంతా తెలుసు, నువ్వు నా కోసమే ఈ దీక్షని చేశావని కూడా నాకు తెలుసు చంద్రిక. అయినా ఆ దేవుడు మనల్ని కొన్ని రాతల వల్ల విడతీసిన మన రెండు ఆత్మలు ఒక్కటే ఒక్కటే అని ఇంకా అలా పాపం హర్షవర్ధన్ అండ్ చంద్రిక ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి చామంతి అత్త ప్రసాదం అని చెప్పి తన రూమ్కి వెళ్తుంది. కానీ ఎక్కడ కనిపించదు చంద్రిక. ఇదేంటి అత్త కనిపించటం లేదేంటి అని చెప్పి ఇంకలా ఆలోచిస్తూ ఉంటే, అయినా అత్త ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది అని కనీసం ఈ ప్రసాదాన్ని నేను అయ్యగారికైనా ఇస్తానని హర్షవర్ధన్ రూమ్ దగ్గరికి వెళ్తుంది చామంతి. ఇంకా వెళ్ళి చూడగానే అక్కడ హర్షవర్ధన్ అండ్ చంద్రిక ఇద్దరు హక్ చేసుకొని కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. ఇదేంటి నేను చూస్తుంది కళా నిజమా అని జరిగిందంతా గుర్తు చేసుకుంటుందన్నమాట. అలా వెంటనే చామంతి గుర్తు చేసుకున్నప్పుడల్లా ప్రేమగా చూసుకోవడం కానీ, హర్షవర్ధన్ అంటే తను చాలా ప్రేమగా ఉండడం, హర్షవర్ధన్ బ్రతకాలని దీక్షని చేపట్టడం, ఇవన్నీ విషయాలు గుర్తు చేసుకొని ఒక్కటైతే అర్థమవుతుందన్నమాట చామంతికి. అంటే అత్త వాళ్ళ భర్త ఎవరో కాదు అయ్యగారా? మరి ఈ విషయాన్ని ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గర అత్త దాచింది అని షాక్లో ఉండి అలా వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ రోజా కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. హే, ఏంటి ఇక్కడున్నావు అని అడుగుతారు. ఏం లేదక్క, పద వెళ్దామని అంటుంది. ఏంటే నా దగ్గర ఏదైనా దాచిపెట్టాలనుకుంటున్నావా అని అడుగుతారు. నీ దగ్గర నేనేం దాచిపెడతాను, ఏం లేదు పద అని చెప్పి రోజాని కిందకి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా రమాదేవి అయితే ఆలోచనలో పడుతుంది. ఖచ్చితంగా ఈ చామంతి నా గురించి అంతా చెప్పేసింది, తన్ని ఎలా అయినా ఏమార్చాలి, అసలు ఈ చంద్రికకి నేను గట్టి వార్నింగ్ ఇవ్వాలి, ఇంకొకసారి ఇలాంటిది జరిగితే తన ప్రాణాలు పోతాయి అనే విషయం ఖచ్చితంగా చంద్రికకి తెలియాలి అని రమాదేవి ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చామంతి చంద్రిక దగ్గరికి వస్తుంది. అత్త అని అంటుంది. ఏంటే నీరసంగా ఉన్నావు? అవును నువ్వంతా బాగానే ఉన్నావు కదా అని అడుగుతుంది చంద్రిక. నేను బాగానే ఉన్నానత్త, కానీ ఒకటి, నువ్వు అయ్యగారు భార్యవా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రిక. ఏంటే అలా అడిగావు అని అంటుంది. లేదత్తా, నాకు సమాధానం చెప్పు, నువ్వు నిజంగా అయ్యగారి భార్యవా? ఎందుకంటే నువ్వు అయ్యగారు మాట్లాడుకోవడం నేను విన్నానత్తా, అందుకే అడుగుతున్నాను. నాకు నిజం కావాలి, నిజం మాత్రమే కావాలి, చెప్పత్తా అని అడుగుతుంది. ఏం చెప్పమంటావు, ఏమని చెప్పమంటావు, నీ దగ్గర ఈ నిజాన్ని ఎలా బయట పెట్టమంటావు అని ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటారనమాట చంద్రిక. అత్త నువ్వు నిజం చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది అత్త అని అడిగితే చెప్తానే, 30 ఏళ్ల క్రితం అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. 30 ఇయర్స్ బ్యాక్ చంద్రిక రాజ సంస్థానంలో, అచ్యుతాపుర రాజ సంస్థానంలో హ్యాపీగా ఉంటుంది. ఇంకలా చంద్రిక ఒక లేని వాళ్ళనికి పుట్టుతుందన్నమాట. చంద్రిక లేని వాళ్ళకి పుట్టిన పాపం చిత్రావతి గారి దగ్గరే పెరుగుతుంది చంద్రిక. చిత్రావతి గారంటే చంద్రికకి ఎంతో అభిమానం, చామంతికి రాజావారు రాణివారిలాగా. అప్పుడు చిత్రావతమ్మ, నాకెలాగో పిల్లలు లేరు కాబట్టి నేను నిన్ను దత్తత తీసుకుంటాను చంద్రిక అని పాపం చంద్రికని దత్తత తీసుకోవడానికి కూడా రెడీ అవుతూ ఉంటారు. అలా చంద్రిక హ్యాపీగా తను గడుపుతూ ఉంటే వేసవి సెలవుల కోసం, I mean summer holidays కోసం హర్షవర్ధన్ ఆ ఊరు వస్తారు. వచ్చి చంద్రికని చూస్తారు. చంద్రికతో ప్రేమలో పడతారు. చంద్రికని పెళ్ళి ఎలా అయినా చేసుకోవాలి అని పాపం గట్టిగా ఫిక్స్ అవుతారు హర్షవర్ధన్. కానీ అదే టైంలో హర్షవర్ధన్ బిజినెస్ డెవలప్ అవ్వడానికి రమాదేవి హర్షవర్ధన్ లైఫ్లోకి వస్తుంది. రమణమ్మగా నుండి రమాదేవిగా మారిన తను రమాదేవి ఇంకా అలా హర్షవర్ధన్కి క్లోజ్ అవుతూ ఉంటుంది. చంద్రిక హర్షవర్ధన్ని ఎలా అయినా విడతీయాలనుకుంటుంది. బట్ ఒకరోజు వాళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకుంటారు. ఇంకా రమాదేవికి చాలా కోపం వస్తుంది. రమాదేవి హర్షవర్ధన్ని బిజినెస్ పనిపై ఒకసారి తన ఇంటికి పిలిచి హర్షవర్ధన్కి మత్తిచ్చి హర్షవర్ధన్ని తన మెళ్ళో తాళి కట్టించుకుంటుంది. కాబట్టి చంద్రికకి చదువు లేదు కాబట్టి మీ బిజినెస్ డెవలప్ అవ్వడానికి నేను సహాయం చేస్తాను, నిన్ను కోటీశ్వరుని చేస్తాను హర్ష అని హర్షవర్ధన్కి ఎంతో నచ్చ చెప్తుంది. చంద్రిక కూడా మనం నలుగురికి అన్నం పెట్టే స్థాయిలో ఉండాలంటే మీరు రమాదేవమ్మని చేసుకోవడమే కరెక్ట్ బాబు అని ఇంకా అలా చంద్రిక పాపం తన పెళ్ళినే ఎవ్వరికీ తెలీదు, ఆ పెళ్ళినే త్యాగం చేస్తుంది. ఇంకా రమాదేవి ఎక్కడ మళ్ళీ చంద్రిక రివర్స్ అవుతుందోనని ఒక అగ్రిమెంట్ రాయించుకోవడం, ఆ అగ్రిమెంట్ వల్ల ఇన్నేళ్ళు పాపం చాలా సైలెంట్గా ఉండడం అదంతా జరుగుతుంది. ఇంకా వెంటనే అదంతా గుర్తు చేసుకుంటూ చంద్రిక, లేదమ్మా ఇక్కడ నేను ఒక అగ్రిమెంట్ పనిపై ఉన్నాను, ఆ అగ్రిమెంట్ అయిపోతే నేను ప్రశాంతంగా ఉంటాను అని ఇంకలా ఆలోచనలో పడుతుంది చంద్రిక. పాపం చామంతి మాత్రం ఏదో జరిగింది, అమ్మగారు రమణమ్మ నుండి రమాదేవిగా ఎలా మారారు ఆ విషయాలన్నీ నేను తెలుసుకోవాలి, తెలుసుకొని ఎలా అయినా అత్తని అయ్యగారిని ఒక్కటి చేయాలి అని పాపం ఫ్లాష్ బ్యాక్ తెలుసుకొని బాధపడుతూ ఉంటుంది చామంతి. ఇటువైపు ఇంకా దసరా సెలబ్రేషన్స్ని గ్రాండ్గా జరిపిస్తారు రమాదేవి ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.